Telangana municipal workers and employees union C I T U అనుబంధం rajannasiricilla జిల్లా మహాసభలు శనివారం రోజున vemulawada పట్టణంలోని సుభాష్ నగర్లో పద్మశాలి సంఘ భవనంలో జరిగాయి. ఈ మహాసభలలో సిరిసిల్ల vemulawada మున్సిపల్ నుంచి యూనియన్ ప్రతినిధులు అరవై మంది పాల్గొని మహాసభలను విజయవంతం చేశారు. ఈ మహాసభలో సిరిసిల్ల vemulawada లో సిఐటియు యూనియన్ ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాల కాలంలో కార్మికులు చేసిన పోరాటాలు, రాష్ట్ర కమిటీ పిలుపులు, కార్మికులు సాధించుకున్న హక్కులు మరియు రాబోయే మూడు సంవత్సరాలలో సాధించుకోవాల్సిన హక్కుల గురించి చర్చించుకొని భవిష్యత్తు ప్రణాళికలు రూపొందించుకున్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మున్సిపల్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జనగమ రాజమల్లు మాట్లాడుతూ, మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేయడం జరిగిందని, భవిష్యత్తులో కూడా అనేక పోరాటాలు చేసి హక్కులు సాధించుకోవాలని, కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలని, మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, రాబోయే కాలంలో కార్మికులందరూ ఐక్యంగా ఉండి హక్కులు సాధించుకోవాలని అన్నారు. అనంతరం rajannasiricilla జిల్లా మున్సిపల్ యూనియన్ సిఐటియు అనుబంధ నూతన కమిటీని ఎన్నుకున్నారు. యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా గుర్రం అశోక్, అధ్యక్షులుగా కాసర్ల శంకర్, మరో పది మంది ఆఫీస్ బేరర్స్గా మరియు కార్యవర్గ సభ్యులను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో rajannasiricilla జిల్లా అధ్యక్షులు ఎల్లారెడ్డి, ప్రధాన కార్యదర్శి కోడం రమణ, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ముసం రమేష్, ప్రజా సంఘాల నాయకులు, రైతు సంఘం జిల్లా కార్యదర్శి ముక్తికాంతం అశోక్ తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్మికుల ఐక్యత. మున్సిపల్ కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
Rajannasiricilla జిల్లా నాలుగవ మహాసభ జరుగుతూ ఉంది. ఈ మహాసభలో ప్రధానంగా భవిష్యత్ కార్యాచరణ నిర్ణయించుకోవడం జరిగింది. పక్కనున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల ఐదు వందల వేతనం ఇస్తూ ఉన్నారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నుంచి మున్సిపల్ కార్మికులను మరీ దయనీయ స్థితిలో నెట్టేస్తున్నటువంటి పాలకులు ఉన్నారు. ఇప్పటికైనా పాలకులు మారాలి, ఆలోచన విధానం మారాలి, వేతనాన్ని పెంచాలి, పీఆర్సీ అమలు చేయాలి, పీఆర్సీలో కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, కార్మికుడు మరణిస్తే ముప్పై వేల రూపాయలు దహన ఖర్చులకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రమాదాల్లో, వీధి నిర్వహణలో కార్మికులు మరణిస్తూ ఉన్నారు. ఆ మరణించినటువంటి కార్మికులకు పిఎఫ్ మా జీతాల నుంచి కట్ అయినటువంటి పిఎఫ్లో డబ్బులు తప్ప కార్మికునికి ఎలాంటి ప్రయోజనం అనేది మున్సిపాలిటీ కానీ గవర్నమెంట్ కానీ కల్పించడం లేదు. కాబట్టి మేము అడుగుతూ ఉన్నాం, ఆ కార్మికుడు మరణిస్తే ఆ కార్మికునికి ప్రమాద బీమా కింద ఎక్స్గ్రేషియా ఇరవై ఐదు లక్షల రూపాయలు నిర్ణయించి సర్క్యులర్ జారీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, స్థానికంగా సమస్యలు ఉన్నప్పటికీ కమిషనర్లు కానీ ఇంతకుముందు ఉన్నటువంటి పాలక వర్గాలు కానీ సమస్యలు పరిష్కరించకపోవడం కూడా జరిగింది. సిరిసిల్ల మున్సిపాలిటీలో నాలుగు సంవత్సరాల పిఎఫ్ ఇంతవరకు చెల్లించినటువంటి పరిస్థితి ఉంది. ఆ చెల్లించడం వ్యక్తిగత కార్మికుల వ్యక్తిగత ఖాతాలో జమ చేయాలి. అలా జమ చేయకుండా కార్మికులు పనిచేసి బంద్ అయిన తర్వాత లేదా అనారోగ్యానికి గురైనటువంటి కార్మికులు మరణించినా వారికి వచ్చే పిఎఫ్ బెనిఫిట్స్ కూడా ఆ నాలుగు సంవత్సరాలు కనుక మైనస్ కావడం వల్ల వారికి వచ్చే బెనిఫిట్స్ కూడా రావడం లేదు. తక్షణమే ఇది చెల్లింపు చేయాలని చెప్పి అధికారులను కోరుతా ఉన్నాను. ప్రధానంగా తెలంగాణలో ముఖ్యమంత్రి గారు కార్మికుల చర్చ జరిపి కార్మిక సంఘాలను చర్చలకు పిలిపి వేతనాలు పెంచాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఆ పద్ధతిలో కనుక ముఖ్యమంత్రి గారు చర్చలకు పిలవకుండా ఈ నాన్చుడు ధోరణి కనుక చేసినట్లయితే ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీలో రంగారెడ్డి జిల్లాలో Telangana municipal workers and employees union రాష్ట్ర మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఆ మహాసభలో భవిష్యత్ కార్యాచరణకు సంబంధించింది ఆందోళన కార్యక్రమాలు రూపు రూపొందించుకొని పెద్ద ఎత్తున ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. Janagam Rajamallu, Telangana municipal workers and employees union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.